ఎటువంటి బోధన చెప్తున్నాడు అంటే, మనం ఒకసారి చెప్తే చాలు గురుదేవులు దాన్ని పదే పదే నెమరు వేసుకుంటే సరిపోద్ది. మీ అందరికి వచ్చిన పద్యమే, కానీ మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుంటాం. నా మాట లెస్స వినుమా అని శిష్యుడిని బతిమాలుతున్నాడు. ఇది నిజం నాయన, శ్రద్ధగా విను, నిజమని నమ్ము. సామాన్యం మనకు చూడు జనదీ బోధన ప్రేమాతిశయమునంగని వేమారిది గురునోట వినవలె సుమ్మి. గురునోట వినకపోతే ఇది అనుభవానికి రాదు, ప్రాప్తం అవ్వదు. వేమారిది గురుని నోట వినవలె సుమ్మి, నిత్యము చదువుకొనవలె నమ్మి. ఎన్నిసార్లు చెప్పాలండి ఈ మాట? నిత్యము చదువుకొనవలె నమ్మి. ఏం చదవమన్నారు? మనం చదువుకునే పుస్తకాలు చదువుతూనే ఉన్నాం. గురుగారు చెప్పవలసినటువంటి చెప్పిన మాట ఇదా? వారు ఏదైతే ఉపదేశించారో ద్వాదశి షోడశి, దానిలో అర్థభావన కలిగి నిత్యము. ఎంతమంది ఉన్నాం అలాగూ? నిత్యము కాదు, గంటకు ఒకసారైనా ఆ భావన, ఆ మాట, ఆ వాక్యాన్ని గ్రహించుకుని ఉన్నామా? అలాగే మన శిష్యులకు కూడా చెప్పాలి. మరి ఆ భావనలో, ఆ వాక్యంలో ఉన్నటువంటి భావన ఏదైతుందో ఆ భావనకే కలిగి ఉండాలి. అలాంటప్పుడు ఇంకా అది ఎక్కడ పోద్ది? తెలియకుండా దూరంగా పోద్దా? కాబట్టి గురుదేవులు శిష్యుని యందు ఎంత ప్రేమానురాగము, దయానుగ్రహం చేత ఇటువంటి విషయాలు చెబుతున్నారు. అసలు గురుదేవుడికి ఎంత శిష్యుడంటే ఆ దయానుగ్రహం చెప్పడానికి వీలు లేదు. కాబట్టి అటువంటి గురుదేవుని యొక్క వాక్యాలు మనం ఎలాగా ఉపయోగించుకోవాలి, ఎలాగ మనం దాన్ని ఆచరించాలి? ప్రేమాతిశయమునంగని వేమారి గురు నోట వినవలె నమ్మి, నిత్యము చదువుకొనవలె నమ్మి. అలాగా నమ్మి నిత్యము చదువుకుంటే దానివల్ల ఫలితం ఏమిటయ్యా అంటే, నామ రూప కర్మలు కలిగినది ఏదైతే ఉందో దాన్ని నిలవనివ్వదు. ఏది నామరూప కర్మలు కలిగింది? ఎరుక. దాన్ని నిలవకుండా చేయాలంటే ఆ మంత్రం యొక్క భావంలో నిత్యము ఉండాలి. అలాగని పనులు మానేసేసి ఆ పని మీదే కూర్చుని ఎక్కడో హిమాలయ పర్వతాల్లో తపస్సు చేసినట్లుగా ఉండమని చెప్పలేదు. శరీరంగా వ్యవహారిక రంగంలో దాని పనులు అవి చూసుకుంటూ గురుదేవుడు చెప్పింది విడిచిపెట్టాలా? విడిచిపెట్టకూడదు. మర్చిపోవాలా? మర్చిపోకూడదు.
తను తాను బాగు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే తను బాగు చేసుకున్న తర్వాత ఇతరులను కూడా బాగు చేయగలుగుతాడు. తనకు మించిన ధనం ఉందనుకోండి, తనకు అవసరానికి మించిన ధనం ఉందనుకోండి, ఎవరికైనా అప్పు అన్న ఇస్తాడు, దానం అన్న ఇస్తాడు, ఇంకేదైనా చేస్తాడు. అలాగే తన విద్యను బాగా అవగాహన చేసుకున్నప్పుడు ఇంకెవరికైనా చెప్పగలుగుతాడు. అందుచేత నా అభిప్రాయాన్ని చెప్పాను. పెద్దలు ఏమనుకున్నా ఆశీర్వాదం అనుకుంటాను. సెలవు తీసుకుంటున్నాను.
జై జై సద్గురు ప్రభు మహారాజ్కి.
వినయ విధేయతలకు మన సంప్రదాయంలో ఒక మంచి హృదయం చూడాలంటే ఆయననే చూడాలి, నిత్యకృపానంద స్వామిని. ఆయనకు 10,000 మంది శిష్యులు, 27 ఆశ్రమాలు ఒక్క దగ్గర ఒకే జిల్లాలో 27 ఆశ్రమాలు, అంటే కృష్ణా జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాలో 27 ఆశ్రమాలు. చాలామందికి తెలుసు చూసిన వాళ్ళు. మనం కట్టినటువంటి ఆశ్రమం 1,37,00,000. మనం పత్తికొండ రంగాలు ప్రారంభమైనటువంటి ఆశ్రమం 2.5 కోట్లు, మర్చిపోయాను, 2.5 కోట్లు ఆశ్రమం. అటువంటి ఆశ్రమం 27 ఆశ్రమాలు ఉన్నాయి. కానీ ఆ హృదయం ఎట్లుంది, ఆ మాటలు ఎట్లున్నాయి చూసినా లేదా? నాయన మీరు చెప్పినట్టుగా మేము మస్తు ప్రయత్నం చేస్తున్నాం, యువతని బయటికి తీసుకొస్తున్నాము. సాధారణంగా మా వరంగల్ జిల్లా, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ ప్రాంతంలో చాలామంది మటుకు యువత బయటకు వచ్చేస్తుంది. కొంతమంది చాలామంది మా తిరుపతయ్య గారు కానీ, మాకున్నటువంటి రమణారెడ్డి కానీ, డాక్టర్ దయానంద స్వామి గారు కానీ, మేము కానీ యువతని బయటికి చాలామంది తీసుకొస్తున్నాము. మంచి మంచి వాళ్ళు ముందుకు వచ్చినారు, వస్తున్నారు. ఇప్పుడు కొంతమంది కూడా వచ్చినారు యువకులు, కానీ చాలా వాళ్ళకి వేయలేకపోతున్నాం. అట్లనే మాతృమూర్తులు కూడా ఇప్పుడు మొత్తం మేము 32 మంది వచ్చాము. జంటలు అన్ని జంటలే, అందరం దంపతులు దంపతులమే వచ్చాము మొత్తం.